వీరబ్రహ్మం గారు నివసించిన ఇంటికి వచ్చాము. ఒకసారి ఇల్లు చూద్దాము. స్వామివారు నివసించిన ఇల్లు ఇదే. ఇది స్వామివారి ఇల్లు. ఇది స్వామివారు స్వయంగా తవ్విన బావి. ఒకరోజు రాత్రిలో తవ్వారట ఈ బావిని. చాలా రోజులైంది, చాలా సంవత్సరాలైంది నేను బావిలో నీళ్లు చేది.
ఇంకా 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 ఈ ఫస్ట్ వదిలి కొంచెం.
చిన్నప్పుడు మేము మా నానమ్మ వాళ్ళ ఇంట్లో బావిలో నీళ్లు చేదేవాళ్ళము. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో బావి ఉండేది. కంపల్సరీ బావి నుంచి నీళ్లు చేది తీసుకొచ్చేవాళ్ళం. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి ఇక్కడికి వచ్చాక ఇదిగో బావిలో నుంచి నీళ్లు చేదాము. వీరబ్రహ్మం గారు ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి అంట ఇది. చాలా చాలా హ్యాపీ అనిపించింది ఈ మూమెంట్ మాత్రం. నా చిన్నప్పటి రోజుల్ని కూడా నాకు గుర్తు చేసింది.